జులై ఇరవై నుంచి ఇరవై ఆరు వరకు మేష రాశి వారికి సంబంధించిన వారఫలాలు ఇక్కడ ఉన్నాయి. ఈ వారం ఉద్యోగం, ఆరోగ్యం, ప్రేమ, వివాహం, ఆర్థికంపై ప్రభావం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. మేష రాశి వారఫలాలు. మేష రాశి వారు జీవిత భాగస్వాములతో ఈ వారం పాత విభేదాలను పరిష్కరించుకుంటారు. తద్వారా శృంగార జీవితం బాగుంటుంది. ఆఫీసు రాజకీయాలకు దూరంగా ప్రొఫెషనల్గా ముందుకు సాగాలి. డబ్బు వస్తుంది, కానీ మీరు మీ జీవనశైలిపై శ్రద్ధ వహించాలి. మేష రాశి వారికి జులై ఇరవై నుంచి ఇరవై ఆరు వరకు సమయం ఎలా ఉంటుంది? ఇక్కడ పూర్తి వివరాలు తెలుసుకోండి. మీరు మీ బాయ్ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ భావాలను గౌరవించాలి. ప్రేమ సంబంధంలో మూడవ వ్యక్తి జోక్యం కారణంగా మీరిద్దరూ సమస్యలను ఎదుర్కోవలసి ఉంటుంది. మాజీ ప్రేమికుడి నుంచి దూరం పాటించడం కూడా చాలా ముఖ్యం. ఎందుకంటే ఇది ప్రస్తుత సంబంధంలో సమస్యలను సృష్టిస్తుంది. కొన్ని సంబంధాలు విషపూరితం కావచ్చు. అధిక అభద్రతా భావం ఉన్న భాగస్వామికి దూరంగా ఉండటం మంచిది. ఎందుకంటే ఇది తరువాత సమస్యలను కలిగిస్తుంది. వివాహిత స్త్రీలు జీవిత భాగస్వామి బంధువుల జోక్యం వల్ల సమస్యలు ఎదుర్కొంటారు. మాట్లాడి ఈ సమస్యను పరిష్కరించుకోవాలి. మేష రాశి జాతకులు ఆఫీసులో మీ కట్టుబాట్లను కొనసాగించండి. జూనియర్లుగా ఉన్న వ్యక్తులు పనిని పూర్తి చేయడానికి జట్టులో దౌత్యపరంగా ప్రవర్తించాలి. ప్రభుత్వ ఉద్యోగుల బదిలీ, management, banking, advertising, animation, electronics రంగాల వారికి ఈ వారం గడ్డుకాలం. వ్యాపారస్తులు భాగస్వాములతో సత్సంబంధాలు కొనసాగించాలి. ప్రతి సమస్యను సరైన మార్గంలో పరిష్కరించాలి. కొంతమంది విద్యార్థులు పోటీ పరీక్షల్లో విజయం సాధించడానికి పరీక్షలు రాయవచ్చు. మేష రాశి జాతకులకు ధన ప్రవాహం అంచనాలకు అనుగుణంగా ఉండదు. కానీ మీ జీవనశైలి ప్రభావితం కాదు. ఇది జీవితాన్ని సమతుల్యంగా ఉంచడానికి సహాయపడుతుంది. స్నేహితుడితో పాత ఆర్థిక సమస్యను పరిష్కరించుకోవాలనుకునేవారు ఉదయం సమయాన్ని ఎంచుకోవచ్చు. నిపుణుల సలహాతో షేర్లు, వ్యాపారాల్లో పెట్టుబడులు కొనసాగించవచ్చు. వ్యాపారస్తులకు విదేశీ మారకద్రవ్యంలో లాభాలు లభిస్తాయి. కొందరు వ్యాపారులు తమ వ్యాపారాన్ని కొత్త ప్రాంతాలకు విస్తరిస్తారు. ఈ వారం మీరు మీ జీవనశైలి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. చిన్న చిన్న సమస్యలు వచ్చి ఆరోగ్యంపై ప్రభావం చూపుతాయి. కొంతమందికి వ్యాధులు ఉండవచ్చు. దీనికోసం వారు ఆసుపత్రికి వెళ్లాల్సి ఉంటుంది. స్త్రీలకు దగ్గుకు సంబంధించిన సమస్యలు ఎదురవుతాయి. ఈ వారం పిల్లలకు వైరల్ జ్వరం, గొంతు నొప్పి లేదా చిన్న అలెర్జీలు ఉండవచ్చు. విహారయాత్రలు ప్లాన్ చేసుకునే వారు మెడికల్ కిట్ కూడా వెంట తీసుకెళ్లాలి. వైదిక జ్యోతిషం వాస్తు నిపుణుల ఈమెయిల్, ఫోన్ తొమ్మిది ఒకటి తొమ్మిది ఎనిమిది ఒకటి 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 సున్నా ఏడు సున్నా ఆరు సున్నా. ఈ వారం మేష రాశి వారు జాగ్రత్తగా ఉండాలి.
ఆరోగ్యంపై దృష్టి పెట్టడం, ఆర్థిక నిర్ణయాలు తెలివిగా తీసుకోవడం, సంబంధాలలో సమతుల్యతను కాపాడుకోవడం చాలా ముఖ్యం.